మన ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక అడుక్కు తినే వెధవ రోడ్డు మీద పడి ఎక్కడైనా ఏదైనా దొరుకుతుందా, ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేదా ఏ పోరంబోకోళ్ళు ఏదైనా వేస్తే ఆ భిక్షానికి ఆశపడి యేసు ప్రభుని తిడదాము అనేటువంటి ఒక నక్కలాగా లేదా ఒక కుక్కలాగా ఎదురు చూసి తిరిగేటువంటి ఒక లఫూట్ గాడైనటువంటి ఈ రాధా మనోహర్ దాస్ గురించి నేను మాట్లాడుతున్నా. చిన్న వీడియో ఒకటి చూశానండి. ఆ వీడియోలో వీడు ఎంత వ్యంగ్యంగా ఎవరిని, యేసు ప్రభుల వారిని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడో, అక్కడ ఉన్నటువంటి పిల్ల సైతాన్ పిల్ల సైతాన్ ఆడ సైతాన్ అయినటువంటి ఒక యాంకర్ కూడా ఉంది. ఆ యాంకరు మూసుకొని ఉండకుండా, ఏంటి తనకున్న నోరు మూసుకొని ఉండకుండా యేసుక్రీస్తు తండ్రి ఎవరంటారు స్వామి అని వాడిని అడుగుతుంది. నేను అడుగుతున్నా, సరే ఫస్ట్ ఆ వీడియో చూడండి, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
ఇంకొకడు ఆ డాడీ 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 ఆ డాడీ డాడీ
యేసు డాడీ, యేసు డాడీ, యేసు డాడీ.
కదా. ఏసేవాడు లేక ఏసుకే డాడీ ఎవరో తెలియక రెండు వేల సంవత్సరాల నుంచి సత్తున్నాడు. ఏసుడికి డాడీ ఏంటన్నా మనకి అవసరం, మన కర్మ కాలిపోయి వీళ్ళంతా మనకి పుట్టినలే. కావాలంటే నువ్వు లైవ్లో ఎవరికైనా ఫోన్ చేస్తాను, పేరు అడుగు, వాళ్ళ నాన్న పేరు అడుగు, మంగళమైపోతాడు.
అవును, యేసు ఫాదర్.
అయ్యో అరక్కన ఇప్పుడు సత్తున్నారు జనం, యాతన హట్ అయిపోయాడు ఆల్రెడీ. ఇప్పుడు ఏ నువ్వు టాపిక్ తెచ్చావని చెప్తున్నాను. యేసు రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ కొందరు మాట్లాడుకుంటూ మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో పూల చొక్కా ఎవరికుంది? ఒక్కడికే కదండి. ఇక్కడ పూల చొక్కా వేసుకున్నాడు ఒకడు ఉన్నాడు అన్నాను. అంటే వెంటనే ఆడికి అర్థం కదా, ఆడికి అర్థం కాదు. ఇక్కడ ఉన్నాడు ఆడు ఒకడే పూల చొక్కా, అవునా?
యేసు ప్రభుల వారి యొక్క తండ్రి గురించి మాట్లాడేటప్పుడు, రే పిలకదాస్ నీకేరా, నీ అబ్బ ఎవడో నీ అమ్మని అడుగురా, నీ అబ్బ నిక్కార్సైనటువంటి అబ్బ ఎవడో నీ అమ్మని అడుగు, నీ అబ్బని అడగద్దు. ఎందుకంటే నీ అబ్బకి తెలీదు నీ అబ్బ ఎక్కడెక్కడ తిరుగుతాడో ఏమేం చేస్తాడో పాపము తనకే తెలీదు. అతన్ని అడిగావనుకో పాపము తెలియదురా. అందుకని మీ అమ్మని అడుగు, మీ అమ్మకి స్పష్టంగా తెలుస్తుంది నీ అబ్బెవడో, నిన్ను కన్నా వాడేవాడో.
నీ శుక్రకణాన్ని నిన్ను ఎవడు వదిలాడో నీ అమ్మని అడగరా, తెలుస్తుంది. అప్పుడు యేసు ప్రభు యొక్క తండ్రి గురించి మాట్లాడడానికి నీకు అర్హత ఉంది. అలాగే అక్కడ కూర్చున్నటువంటి యాంకర్ సైతాన్ పిల్ల ఎవరైతే ఆడపిల్ల ఉందో, ఓ అమ్మాయి, ఓ పిల్ల, ఓ స్త్రీ, నువ్వు వెళ్ళి మీ అమ్మగారిని అడుగు, మమ్మీ మమ్మీ నా అబ్బేవుడు మమ్మీ అని అడుగు అని అడగాలనిపిస్తుంది అని అడగాలనిపిస్తుంది. కానీ సంస్కారం అడ్డొస్తుందండి. అంతేకాదు, ఇదే కాదు నేను అడగాలనుకుంటున్నాను, ఒకవేళ నీకు పెళ్ళి అయింటే, నీకు పిల్లలుంటే ఆ పిల్లలకి అబ్బెవరో అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో, అర్థమవుతుందా అని అడగాలనిపిస్తుంది. కానీ సంస్కారం అడ్డొస్తుంది. మీది మీరు మూసుకొని, అర్థమవుతుందా, మీది మీరు మూసుకొని ఉండొచ్చు కదా. యేసు ప్రభుల గురించి మీకెందుకు, ఆయన గురించి మీకెందుకు? అసలు ఎందులో సరిపోతారు? మీరు పూజించేటువంటి దేవుళ్ళు ఎక్కడికి సరిపోతారు? ఎందులో సరిపోతారు ఆయనతో? వీడు అంటాడు లఫుట్గాడు, ఈ సోంబేరి సన్నాసి పొరంబోకు పిలగ్గాడు, ఈ లుచ్చ ఎదవా, ఈ గుండెనాయాలు అంటాడు. ఏమంటాడంటే కొంతమంది అంట యేసు ప్రభులు వారిని మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాదు అన్నారంట. ఒరే లఫుట్గా, ఒరే పొరంబొగ్గా, నువ్వు పుట్టున్నావురా వ్యభిచారిగా, వ్యభిచారికి, అందుకని నీ వ్యభిచారమైనటువంటి ఇప్పుడు వాళ్ళు అడిగారు అక్కడ ఉన్నటువంటి యూదులు, వాళ్ళలో నువ్వు ఒకడివి. ఎవరే అడగతారో వాళ్ళలో నువ్వు ఒకడివి. అంతేకాదు ఆ పిల్ల యాంకర్ కూర్చో ఉంది అక్కడ, ఆ పిల్ల సన్నాసి స్త్రీ ఉందే తను కూడా. ఈ లఫుట్ గాడు అంటాడు, రెండు వేల సంవత్సరాల నుంచి అంట యేసు ప్రభు యొక్క తండ్రిని ఎదుగుతున్నారంట, ఎవరో తెలియక, ఎవరో తెలియక ఎదుగుతున్నారంట. రే నువ్వు ఆ యాంకర్ పిల్ల ఇద్దరు చెప్పండి రా, నేను కొన్ని ప్రశ్నలు అడతాను. రాముడి అబ్బావుడురా? రాముడి అబ్బావుడు ఎక్కడి నుంచి వచ్చింది ఆ శుక్రకణం? తర్వాత సీత అబ్బావుడురా? ఎవడు సీతకు అబ్బా? తర్వాత ఆంజనేయుడు ఉన్నాడే, ఆంజనేయుడు యొక్క అబ్బెవడురా? ఎవడ్రా చెప్పు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ శుక్రకణం? తర్వాత ఇంకొకటి, విష్ణు అబ్బెవడురా? ఎవడు? వెంకటేశ్వర్లు అంటారు కదా, కలియుగ దైవము తక్కువ ఏదో అంటారు కదా మీరు, ఎవడ్రా అతగాడికి అబ్బెవడు? ఎవడు చెప్పాలి. తర్వాత శివుడికి అబ్బెవడ్రా? తర్వాత బ్రహ్మకి అబ్బెవడ్రా? ఎవడు చెప్పరా. తర్వాతరా పాండవులు ఉన్నారే ఐదు మంది, వాళ్ళకి అబ్బలు ఎవర్రా? ఎవర్రా? రే మచ్చిగంది, మచ్చిగంది ఉంది కదా, ఎవరిని గంది? ఎవడబ్బా? ఎవరితో కంది? ఎక్కడి నుంచి వచ్చిందా శుక్రకణం? వెంటనే వాళ్ళకున్నటువంటి పాతివ్రత్యం అట్లాగే మారిపోతుంది.
అంతే కదరా, చేసిందంతా చేస్తారు, వెంటనే తీసేస్తారు దాన్ని. ఎవరా పాండవులకి అబ్బాయిడ్రా, కర్ణుడికి అబ్బాయిడ్రా, చెప్పరా? నీకు అబ్బాయిడ్రా, ఆ యాంకర్కి అబ్బాయిడ్రా? మీరు యేసు ప్రభు గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి తెలిసి తెలియక, మీకు తెలిసే మీరు హేళన చేయాలనే ఈ విధంగా అడుగుతున్నారు కాబట్టి నేను సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని ప్రశ్న. ఎవరు మీ అబ్బలు ఎవరు? మీ శుక్రకణాలు ఎవరివి? మీ బాడీ షేపులు ఎవరివి? చెప్పరా చెప్పరా. లఫుట్ లఫుట్ పోరంబోక నయాలా, ఎవడ్రా నువ్వు అసలు? పనికి మాలిన వాళ్ళని ఎదురుని కూర్చొని పెట్టుకొని ఆ పనికి మాలిన వెధవలు కూడా ఇదే మాత్రం మాట్లాడడం. యేసు ప్రభు తండ్రి ఎవరు అని ఆమె అడగడం. రా మా దగ్గర రా, మా దగ్గర కూర్చు చెప్తాను. అమ్మాయి, అమ్మా నీ మూతి వంకర్లు అట్లా ఇట్లా తిప్పడం కదమ్మా, కొంచెం సంస్కారం నేర్చుకో. నీది నువ్వు కడుక్కోకూడదా? నీది నువ్వు కడుక్కొని శుభ్రపరచుకో. నీకేం పని అసలు? పనికి మళ్ళీ లుచ్చ సన్నాసిగాడి దగ్గర కూర్చొని నువ్వు మా నువ్వు మాట్లాడు, అడుగు, ఖండించు ఏదైనా తప్పుంటే. ఎందుకు సార్ ఇలా మాట్లాడతారని నువ్వు ఎదురు ప్రశ్న వేస్తావా? యేసు ప్రభు తండ్రి ఎవరు అనినా? పనికి మళ్ళీ ఎదవా. తర్వాత అసలు ఈ బైబిల్ గ్రంథంలో ప్రభువుని వాళ్ళు ఆ మాట అంటారు. నేను ఆ సందర్భం గురించి వివరిస్తాను ఒక్క నిమిషంలో. ఈ లఫుటి ఎదవలు ఉన్నారే, వీళ్ళు వాళ్ళు ఒకరే, ఒకరి సంతానమే. అది ఎట్లా జరిగింది నేను చెప్తాను ఇప్పుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు నుంచి, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, ఆయనను మీలో నా వాక్యముకు చోట్లేదు గనుక నన్ను చంపవలని వెదుకుచున్నారు. నేను నా తండ్రి యొద్ద నుండి యొద్ద చూసిన సంగతిలో బోధించున్నాను. ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పెను. ఇప్పుడు గమనించండి, వీళ్ళ తండ్రి ఎవరో యేసు ప్రభుల వారు ఇక్కడ వివరిస్తున్నారు. మీ అబ్రహాము యేసు ప్రభు సారీ యేసు ప్రభు అంటున్నాడు, మీ తండ్రి అబ్రహామే, మీరు అబ్రహాం సంతానమే, కానీ నా వాక్యం మీరు లేదు కాబట్టి మీరు ఆ సంతానానికి మీరు నిజంగా పుట్టినవారు కాదు. ఎవరు ఆ సంతానమో ప్రభువే చెప్పున్నాడు. మరి దాన్ని లాస్ట్లో చూద్దాం. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తూ అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాం అనిరి. అప్పుడు అంటున్నారు అబ్రహాం మా తండ్రి అని అంటున్నారు. అప్పుడు యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేస్తారు కదా. అబ్రహాము తండ్రిని ఆరాధించాడు, కుమారుని ఆరాధించాడు, పరిశుద్ధాత్ముని గారు ఆరాధించాడు. దేవుణ్ణి ఆయన స్పష్టంగా ఆరాధించాడు. ఆయనకు తెలిసి దేవుడు ఎవరో. ఆ గంధకాలు కురిపించినప్పుడు ఎవరో దేవుడు అబ్రహాము తెలుసు. మీరు అలా చేయట్లేదే, మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు ఎవరని అని ప్రభు ఇక్కడ వాళ్ళని ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు దేవుని వలన వినిన సత్యము మీలో చెప్పిన వాడునైనా నన్ను మీరిప్పుడు చంప వెదుకుచున్నారే, అబ్రహాము అట్లు చేయలేదు, నన్ను చంపడానికి అసలు ఆయనకి మనసు రాదు అని ప్రభు అబ్రహాం గురించి మాట్లాడుతున్నాడు. ఒక మాట అంటాడు ప్రభు ముప్పై ఎనిమిదిలో, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే. ఆ తండ్రి ఎవరో ఇప్పుడు చెప్తాను తర్వాత. అప్పుడు అంటారు మీరు నలభై ఒకటి వచనంలో, మీరు మీ తండ్రికి ఇలా చేస్తున్నారని వారితో చెప్పెను. అందుకు వారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము, దేవుడు అక్కడే మాకు తండ్రి అని చెప్పగా. ఒరే పొరంబోకు సన్నాసి అమ్మాయి యాంకరు పిల్లబిత్ర సన్నాసమ్మ, విను విను ఇక్కడ విను. ఏంటంటే ఇప్పుడు అందుకు వారు మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము, దేవుడు అక్కడే మాకు తండ్రి అంటే దాని అర్థం ఏంటి? ఇతర దేవుల్ని మేము ఆరాధించలేదు. ఇతర దేవుల్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరూ వ్యభిచారానికి పుట్టిన వాళ్ళే అని అర్థం. బైబిల్లో బైబిల్లో ఇప్పుడు ఆ నిర్గమకాండంలో బొమ్మలు చేసుకుంటారు వాళ్ళు. ఎవరు? ఈ ఇజ్రాయేల్ జనాంగం ఏం చేస్తారు? మోషే గారు ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు వీళ్ళు ఒక దూడను చేసుకుని దాన్ని ఆరాధిస్తారు. ఆరాధించారంటే, విగ్రహాన్ని చేసి ఆరాధించారంటే వ్యభిచారం అనేది వాళ్ళ పుట్టింది. వేరే దేవుణ్ణి ఆరాధించారంటే వేరే అబ్బ ఉన్నాడని అర్థం. అర్థమైందిరా రే లఫుట్గా అమ్మాయి బాగా విను, నువ్వు వాడికి బుద్ధి చెప్పు, లేదా వాడు వాడు ఎటు బుద్ధి రాదు వాడికి, నువ్వైనా బుద్ధి చెప్పు. ఏంటంటే వ్యభిచారం అని అంటే వేరే తండ్రికి పుడితే, వేరే తండ్రికి పుట్టి నా యబ్బ నా యబ్బ అని అంటే వేరే తండ్రిని, నిజమైన తండ్రిని వదిలేసి దాన్ని వ్యభిచారం అంటారు. వీళ్ళు దే నిజమైన దేవుని వదిలేసి వీళ్ళు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ దేవునికి అనుగుణంగా నడుచుకోకుండా సాతాను ఎవడైతే ఉన్నాడో అపవాది, వాడి యొక్క మాటలు విని, అంటే దేవుణ్ణి మర్చిపోయి వాడిని నమ్ముకున్నారు కాబట్టి, వాడిని ఆరాధిస్తున్నారు కాబట్టి వాడు వీళ్ళకి తండ్రి. అంటే వ్యభిచారములో పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. వీడికి అబ్బ ఎవరంటే ఆ సాతానుగాడు. అది ఎక్కడుంది సార్ అని అంటారా? సరే చూద్దాం. అదే యోహాను సువార్త నలభై రెండు నుంచి మళ్ళీ చదువుతున్నాను చూడండి. యేసు వారితో ఇట్లా నేను, దేవుడు మీ తండ్రిని తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరెలా నా మాటలు గ్రహింపుకున్నారు? మీరు నా బోధ విననేరకుండు వలట వలన మీరు నా బోధ విననేరకుండుట వలన వలనే కదా అని ప్రభు ప్రశ్నిస్తూ అక్కడ అంటారు చూడండి నలభై నాలుగో వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది. ఎవరంట? మీరు మీ తండ్రి యగు అపవాది. అసలు తండ్రి ఎవరు? అసలు ఫాదర్ ఎవరు? అసలు దేవుడు ఎవరు? అసలు దేవుడు ఎవరు? బైబిల్ దేవుడు కదా. మీరు ఆయన్ని వదిలేసి మీరేం చేశారు? అపవాది ఎవరు? మీ తండ్రి యగు, మీ తండ్రి యగు వేరే వాడిని తండ్రిగా అనుకొని ఎంత ఘోరంగా ఉంది చూడు ఇక్కడ. ఇది అసలు సిసలైనటువంటి వ్యభిచారం అంటే. ఒరే పిలకనాయాలా, ఇక్కడ వినరా, మీరు మీ తండ్రి యగు అపవాది అనగా సాతాను యొక్క మీరు సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేరుగోర్చు నెరవేర్చగోరుచున్నారు. వాడికైతే ఏ ఆశలు ఉన్నాయో, వాడి ప్రవర్తన ఏంటో, వాడి బుద్ధి ఏంటో, వాడు వంకర, వాడు ఎట్లాంటి సన్నాసగాడో, ఎట్లాంటి పొరంబొగ్గాడో అట్లాగే మీరు కూడా ఉన్నారు. తర్వాత ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాడంటే ఎప్పటి నుంచి అంట? ఫస్ట్ నుంచి వాడి వల్లనే కదా మనిషికి మరణం పుట్టింది, వాడే కదా నరహంతకుడు, వాడే కదా వల్ల ప్రవేశించింది, వాడే కదా హవ్వకు పండించింది, వాడే కదా ఆ యొక్క వారందరిలో ఆ యొక్క పాపపు బీజాన్ని నాటింది. తర్వాత తర్వాత చూడండి, వాని యందు సత్యమే లేదు, సత్యమందు నిలిచిన వాడు కాడు. వాడు అబద్ధమాడినప్పుడు తన తండ్రి స్వభ తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడునై లేక అబద్ధికునికి జనకుడినై ఉన్నాడు. అర్థమవుతుందా? వాడు వాడిని మీరు తండ్రి అనుకుంటున్నారు, వాడికి మీరు పుట్టారు కాబట్టి మీరందరూ ఎవరు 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 వ్యభిచారం వలన పుట్టినవారు. ఇది దానికి అర్థం. మరలా ఒకసారి చెప్తున్నా, వ్యభిచారం వలన పుట్టిన వారంటే ఎవరంటే దేవుడు కాకుండా సాతాన్ని ఆరాధించేవారు వ్యభిచారం వలన పుట్టినవారు. అందుకనే వాళ్ళు పదే పదే మేము వ్యభిచారాన్ని పుట్టిన వాళ్ళం కాదు, మా మా తండ్రి ఎవరంటే అబ్రహాం అని అంటాడు. అబ్రహాం మీ తండ్రి అయితే అబ్రహాం నన్ను పూజించాడరా, మీరు ఎందుకు పూజించలేదురా అని అంటాడు యేసు ప్రభులు వారు. చివరిగా ఒక వాక్యం చదివి నేను ముగించేస్తానండి. అక్కడ నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు, నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలరా? ఎవరైనా స్థాపించినా? తర్వాత నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పాను. అంటే మీరు సాతాను సంబంధులు, సాతానుకి మీరు పుట్టిన వాళ్ళు, సాతాడు నీ అబ్బా అని ప్రభువే ఇక్కడ చెప్తున్నారండి. ఇదిరా రే లఫుట్గా ఓ అమ్మాయి, ఇది అసలు సిసలైనటువంటి వ్యభిచారం అంటే. ఇది బైబిల్లో ఉన్నటువంటి వ్యభిచారానికి ఆనవాళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు నిజంగా ప్రభువుని అనుంటే ప్రభు వాళ్ళని తాట తీసేస్తుంటారా? ఇప్పుడు ఈ మాటలు ఎందుకు ఎందుకంటాడరా? నాలో పాపం ఉన్నదని ఎవడైనా నిరూపించగలడని అంటాడంటరా? లఫుట్ నాయాల అమ్మాయి, నువ్వు అమ్మాయి అయిపోయినా కూడా బతికిపోయినావు అమ్మాయి. ఆ లుచ్చాగాడితో కలవద్దు దయచేసి. నీతో కూడా వంద మందిని కనేస్తాను అంటాడు. నీతో కూడా వంద మంది కనేటువంటి టాలెంట్ వాడికి ఉంది. టాలెంట్ ఉందా? లేదని చెప్పాను ఉంది, లేదో ఉంది అని తెలీదు. సరే ఉంటే ఏం చేయలేం, లేదనుకుంటాం లే. బహుశా వాడు చెక్కగాడని విన్నా, వాడు చెక్కగాడంట. ఇప్పుడు ఇట్ నాకు రావట్లేదు అది ఎట్లా మాట్లాడుతూ ఒకలాంటి మాట్లాడతాడు. సర్లే, కాబట్టి ఆ, వ్యభిచారం అంటే ఇది. వాడికి నేర్పించు, నువ్వు నేర్చుకో. ఈసారి ఎగస్ట్రాలు చేస్తే మాత్రం మంచిగా ఉండదు. రే రాధా మనోహర్ దాస్, మర్యాదగా ఉండదురా, మర్యాదగా ఉండదురా, లవ్ ఫుట్ నేల.